ఉన్న ఏమి ఫలము?
భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము?
స్వామి ప్రాణేశ్వర, నన్ను ఎడబాసిపోయినవా నాదా? భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము?
భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము?
ఓ నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
ఓ
స్వామి, నీ దర్శన భాగ్యము నాకు ఏ జన్మము కలుగును?
నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
నాకు తల్లి లేకున్నా నా తండ్రి మరిచిపోయినా,
నాకు తల్లి లేకపోయినా నా తండ్రి మరచిపోయినా,
స్వామి నీవు అండగా నిలబడ్డవయ్యా ఆదరిస్తావని.
అండగా నిలబడ్డవయ్యా ఆదరించవని.
ఓ నాదా, నీ దర్శన భాగ్యము
నాకెన్నడో,
నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
ఓ
స్వామి చెంచయ్య,
నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
స్వామి, నీవు లేకుండా ఈ ధరణి పైన నేను ఎలా జీవిస్తాను అనుకున్నావు?
ఆహా
నీవే నా సర్వస్వం అనుకోని నిన్నే నమ్మి వచ్చినందుకు నన్ను ఎడబాసిపోయినవా నాదా?
ఆ ఆహా
హా దైవమా, ఇక నేను భర్త లేకుండా నేను జీవించలేను అనుకోని నా భర్త ఎక్కడ మరి కొలువు చేసినాడో ఆ కాకినాడ దొరల వద్దకే మరి హడావిడిగా చేరుకున్నాను.
ఆ అవును అవునయ్యా. ఆ ఆ
వాలేసి మేలేసి కన్నీసి గిరిగిరి ఆ యొక్క నలుగురు దొరల వద్దకే చేరుకున్నాను.
చేరుకున్నాను.
దొరల వద్దకు వచ్చి సలహాము చేసిరి సన్యాసిని.
వద్దకు వచ్చి సలాము చేసి ఓయమ్మ,
నా భర్త చెంచయ్య మరణమైనాడు దొరలారా.
నా భర్త చెంచయ్య మరణమైనాడు దొరలారా.
అయ్యా, ఈ చిన్న వయసులోన నా భర్త చెంచయ్య మరణమైనాడు.
ఏమిటమ్మా?
నాకు ముండగాసవు తెచ్చినాడు. ఇక నా అన్నవారు నాకు ఎవరు లేరు. నా భర్తతో పాటుగా నేను మరణమైపోతాను. నా భర్త కొరకు నేను చేరవచ్చినాను. మీ వద్ద కొలువు చేసిన నా భర్త ఈ రోజు మరణించినాడు. మీరంటే నా భర్తకెంతో ప్రేమ, ఎంతో అభిమానము. అందుకొరకే మీ సన్నిధి చేరుకున్నాను. ఆ యొక్క అగ్నిగుండాలకు సెలవిస్తే నా భర్తని దానం చేసుకుంటానయ్యా.
తన భర్తను ఇంటిలో ధరణిపై వనిగా పడుకోబెట్టి తులసి ఆకు చేతబట్టి తులసాకుతో వనిగా తీర్థం పోసి గగన దేవతలారా నారాయణాన్ని నమ్ముకొని నేను అనగా తిరిగి వచ్చేదాకా నా భర్త శరీరము ఇప్పుడు చనిపోయిన విధమే ఉండాలి అని ఆ దేవాల దేవతలు వేడుకొని భర్తను శవముగవనగా బంగారు వనగా పెట్టెలు పెట్టి తాళము వేసి ఎవరు శత్రువులు వచ్చినా ఎవరు దానములు వచ్చినా ఎవరు చేయి దీని మీద పడ్డా రాకూడదు, నేను వచ్చి తీస్తేనే రావాలి అని ఆజ్ఞ కోరుకొని ఏడగురువనిగా పతారులు మరది సెంచన్నను తీసుకొని మరది అయినా ఆ పన్నును తీసుకొని ఘోరమైన వెనుక ఊళ్ళు తిరుగుతూ ఇక్కడ అగ్నిగుండానికి సెలవిస్తారు. చచ్చిపోయిన మనిషికి భార్య చనిపోవాలి, మానవ రూపం మీద ఉన్నప్పుడు అగ్నిలో పడి నేను మరణించాలి, కాలి ఒక్క బూడిదైపోవాలి, భర్త లేని నా బ్రతుకు వ్యర్థమని కానరాని రాష్ట్రములన్నీ తిరుగుతూ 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 వస్తుంటే అమ్మా మా వల్ల కాదు, మా వల్ల కాదు, మేము అగ్నిగుండానికి నీవుడిగా మానవ శరీరంతో బ్రతికి ఉన్నావు, బ్రతికి ఉన్న వారికి సెలవిస్తామా?
సెలవివ్వము. ఇవ్వము.
ఎవరి తరము కాదమ్మా అని అందరు అన్నారట. అక్కడ నుంచి కాకినాడ రేవుకు చేరవచ్చి కాకినాడ రేవు లోపల సముద్రము దాటవలంటారు. ఆ నారాయణని నమ్ముకొని భూమించలు ఎలా నడతామో ఆ అమ్మాయి సత్యమంతురాలు కాబట్టి అలా నడుచుకుంటూ వచ్చారు. మరిది సెంచన్న తనెంబడి వచ్చిన ఏడుగురు భటులైనా నావానగా ఓడ, ఆ ఓడలో కూర్చుండి వచ్చారట.
అవను.
6 నెలల ప్రయాణము, 6 నెలల ప్రయాణమును అర్ధగంటలో దేవత నడిచి ఆ నగరానికి చేరుకున్న భర్త రూమ్ ఎక్కడ ఉన్నదని చూడగా భర్త రూము నాకు కావాలని వేడుకుంటే ఆ వెలుగులతో రోచిని వెలుగులతో రూమ్ ఉన్నది. రూమ్ వద్దకు చేరుకొని భర్త సంపాదించిన ఆస్తి వద్దకు వచ్చి భర్తని మనగా వేడుకొని వేడ్చి ఆలేసి మూలేసి దరిద్రుల వద్దకు చేరుకున్నాడు. అయ్యలారా, మీ సేవకుడు, మీ పెద్ద పాలేరు, నా భర్త చనిపోయినాడు. ఈ రోజున నాకు అగ్నిగుండానికి సెలవు ఇవ్వండి, సజీవ దానమైతాను నేను అనుకున్నది ఆ దేవత. అమ్మా నీ మాట నమ్మేదవరమ్మా ఓ సన్యాసమ్మ, నీ మాట నమ్మేదవరమ్మా సన్యాసి.
నీ మాట నమ్మేదెవరమ్మా ఓ సన్యాసి.
నువ్వు చెంచన్న భార్యవని నేను నమ్ముతానుకుంటున్నావా?
ఆహా
ఈ మాట నమ్మము.
ఆహా
నీ దగ్గర సత్యము ఉంటే, నీ దగ్గర సత్యము ఉంటే, నీతి ఉంటే, ఆలేసు మోలేసు ధరల దగ్గర ఉన్న చక్కటి వాళ్ళగా ఆలేసు అనే కొడుకు 16 సంవత్సరములప్పుడు మరణించితే ఎలా మరణించాడు? ఆ ఓడ మీద వెక్కి ప్రయాణిస్తుంటే సముద్రములో పడి మరణించాడు.
ఆహా
16 ఏళ్ళ పిల్లడు చనిపోవి 16 ఏళ్ల పిల్లడు చనిపోతే ఆ శరీరం ఉంటాదా? కప్పలు చేపలు తినవా? కప్పలు చేపలు అని భోంచేస్తావి, అతని ఎముకలున్నావి. సముద్రానికి 7 నులుకల తాడు వేసిన అందని లోతు. 7 నులుకల అంటే మంచం ఉంటది కదా, అలితే ఆ 7 మంచాల నులుక వేసిన అంత లోతు, అంతులేని లోతు సముద్రం. ఆ సముద్రము లోపల ఎముకలు ఆ ఏ చేపలు తిన్నాయో, ఏమనిగా మత్స్యములు తిన్నాయో, ఏ ముసళ్ళు తిన్నాయో. మా కొడుకైతే చనిపోయినాడు కదా, అమ్మా నీ దగ్గర సత్యం ఉంటే, నీ దగ్గర నీతి ఉంటే 16 ఏళ్ల కింద చనిపోయిన మా కొడుకు శవం మాకు కావాలి, వెళ్ళు తీసుకురా, అప్పుడు సత్యమైన మాట చూస్తా.
దైవమా, ఆ యొక్క కాకినాడ దొరల వద్దకు వస్తే నా మాటలు వారు నమ్మరాయి.
అవును
అమ్మా, నువ్వు సత్యమంతురాలవైతే నా యొక్క చనిపోయిన నా కొడుకు పునర్జన్మ అయ్యావని పలకరిస్తున్నారు.
అవునయ్యా.
అని ఆ కాకినాడ రేవుకు వచ్చి గగన దేవతలారా, గంధర్వులారా, అఖలాండ కోటి బ్రహ్మాండ నాయక అని ఆ భగవంతుని వేడుకొని, మీరే గనుక సత్యమంతురాలనైతే ఆ యొక్క చనిపోయిన ఆ దొరల కొడుకు మళ్ళీ తిరిగి లేవాలని ఆ నది కాడికి వచ్చి ప్రార్థన చేయగానే ఆ యొక్క 16 సంవత్సరాల క్రితం చనిపోయిన కొడుకు ఆ యొక్క నీళ్ళ నుండి లేచి వస్తున్నాడు. అయ్యా
అందరూ చప్పట్లు కొట్టినారట. ఎంత సత్యమంతురాలు, ఎంత నీతిమంతురాలు, 16 ఏళ్ల కింద వెళ్ళిపోయిన మా కొడుకు వస్తా ఉన్నాడంటే మరి ఈమె భర్త చనిపోయినాడని, మరి ఈమెకు అగ్ని, మరి ఈమెకు ప్రాణముండంగా అగ్నిహోత్రానికి సెలవిస్తామా?
అవును అవును.
ఆహా
నీ మాటను నీ సత్యం ఇది ఒకటి అనుకుంటున్నావా?
తండ్రి,
కొన్ని జామ చెట్లు, కొన్ని నిమ్మ చెట్లు, కొన్ని మడిగా మామిడి చెట్లున్నావి. ఆవిడి ఖాతా పూత లేదు, ఖాతా పూత లేదు కాబట్టి 12 ఏళ్ల కింద ఖాతా పూత లేని చెట్లు నువ్వు సత్యవంతురాలవైతే నీ వరమందున నీ మాట మందున అవి ఖాతా పూత పడితే అగ్గిడిగుండానికి సెలవు తర్వాత ఇస్తా.
అవునవును. ఆహా దైవమా స్వామి, నీ ఒక చోట, నేనొక చోట.
అవును.
ఈ రోజు మీ అన్న వలన నీ ప్రాణాన్ని కోల్పోయినావు. పామానికి ఎడగాసిపోతున్నా చెప్పినావు. స్వామి, వీరు ఆ యొక్క కాకినాడ దొరలు పదే ప్రసారం నన్ను ముప్పు తిప్పలు పెడుతున్నారు. నీవే గనక ఆ యొక్క సత్యమంతుడవైతే, నేనే సత్యమంతురాలనైతే ఆ యొక్క కాత కాయని చెట్లు కాత కాయాలి, పూత పోయని చెట్లు పూత ఉయ్యాలి. ఈ రోజు పాడి పంటలతో ఈ ఊరంతా విగజిల్లిపోవాలి. అయ్యా వదలలారా, మీ యొక్క ఆ యొక్క పెరటి వద్దకు వెళ్ళిపోయి ఆ జామ చెట్లు, నిమ్మ చెట్లు, మామిడి చెట్లు చూసుకోండి. మరి 12 సంవత్సరాల క్రితం పూయని చెట్లు ఈ రోజు ఊసి విగజిల్లుతున్నాయి కదా, చూడండి కదా.
సంతోషపడ్డారు. ఇక్కడికి రెండు సత్యాలు జరిగినవి. అమ్మా సన్యాసమ్మ, నీ భర్త చనిపోయినాడంటే నమ్మేది ఎవరు ఉన్నరా?
ఆహా.
సన్యాసమ్మ.